నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు ఐసిడబ్ల్యూఎఫ్ అంటే ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అని చెప్పేసి మీరు తమ్నేల్ కూడా చూసి ఉంటారు. నరేంద్ర మోడీ గారు కొత్త పథకం తీసుకువచ్చినట్లయితే తమ్నేల్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే కానీ రెండు వేల తొమ్మిదిలో అయితే కువైట్ మరియు ఇతర దేశాలలో ఉన్న భారతీయుల సంక్షేమం కోసం ఐసిడబ్ల్యూఎఫ్ అయితే ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత మనం చూసుకుంటే కువైట్లో అఫీషియల్గా అయితే రెండు వేల ఇరవైలో అయితే ప్రారంభించడం జరిగింది. అప్పటి ముందు కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రజల్లోకి అయితే కానీ భారత రాయబార కార్యాలయ అధికారి సిబి జార్జ్ గారు అయితే అఫీషియల్గా ప్రారంభించారు రెండు వేల ఇరవైలో. అప్పుడు కూడా నేను దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేయడం జరిగిందనమాట. అలాగే రెండు వేల పదహైదులో మనం చూసుకుంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ యొక్క ఐసిడబ్ల్యూఎఫ్ అనేది ఏదైతే ఉందో విస్తృతంగా అయితే ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. కువైట్లోని తొంభై శాతం ప్రజలకు ఇప్పటికి కూడా ఐసిడబ్ల్యూఎఫ్ అనేది ఏంటో తెలియదనమాట. దాని గురించి పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అంటే కానీ కువైట్లోని భారతీయుల సంక్షేమం కోసం ఒక నిధి అనమాట. ఆ యొక్క నిధిని భారతీయులు ఎవరైనా కువైట్లో కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకునేందుకోసం అయితే ఈ యొక్క ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఉదాహరణకు మనం చూసుకుంటే కువైట్లో ఎవరైనా భారతీయులు చనిపోతే వాళ్ళ యొక్క మృతదేహాలను ఐసిడబ్ల్యూఎఫ్ ద్వారా ఉచితంగా ఇండియాకు పంపించవచ్చు. ఒకవేళ ఎవరికైనా సరే కానీ చిన్న చిన్న జరిమానాలు పడి జరిమానాలతో జైలు శిక్ష పడితే కానీ అటువంటి వారిని విడిపించి ఆ యొక్క జరిమానాలు కట్టి వాళ్ళని ఇండియాకు పంపించేందుకు కువైట్లో ఉన్న భారతీయులు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ అలాగే ఇండియాకు వెళ్ళలేకపోతూ ఉంటే ఇతర రకాల సమస్యలు ఉంటే కానీ అటువంటప్పుడు కూడా ఈ యొక్క ఐసిడబ్ల్యూఎఫ్ నుంచి డబ్బులు తీసి ఇండియన్ ఎంబసీ కువైట్లోని భారతీయ పౌరుల కోసం ఖర్చు చేస్తూ ఉంటుంది. ఇది అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు అన్నమాట. ఎందుకంటే కానీ దీనికి విస్తృతమైన ప్రచారాన్ని ఇండియన్ ఎంబసీ కల్పించకపోవడం చాలా బాధాకరం అన్నమాట. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా సమస్య ఉంటే ముఖ్యంగా చెబుతూ ఉన్నాను, అకామా ఉన్న వాళ్ళకైతే ఇది వర్తించదన్నమాట. అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వెంటనే వర్తిస్తుంది. అకామా ఉన్న వాళ్ళకు ఎందుకు వర్తించదంటే కువైట్ చట్టాల ప్రకారం అకామా ఉంటే కానీ ఆ యొక్క భారతీయ పౌరుడికి ఏమైనా సరే కానీ కువైట్ యజమాని మాత్రమే చూసుకోవాల్సి ఉంటుంది. అంటే కువైట్ యజమాని మనం వచ్చేటప్పుడు అగ్రిమెంట్ రాసిచ్చి ఉంటారు కదా, మనకు ఏ సమస్య వచ్చినా అనారోగ్యమైన మనం ప్రాణాలు కోల్పోయినా సరే కానీ అన్ని ఖర్చులు మనం చూసుకుంటే కువైట్ యజమాని భరాయించాల్సి ఉంటుంది. కువైట్ యజమాని స్పందించినప్పుడు నాకేమీ సంబంధం లేదని తేల్చి చెప్పినప్పుడు మాత్రమే ఐసిడబ్ల్యూఎఫ్ అనేది మనకు వర్తిస్తుందన్నమాట. ఇది ప్రతి ఒక్కరైతే అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే కానీ కువైట్ అకామా ఉంటే కానీ ఐసిడబ్ల్యూఎఫ్ ద్వారా నిధులు మంజూరు చేయాలంటే కానీ ముందు ఆ యొక్క యజమాని ఏం చెప్పాడని చెప్పేసి మీకైతే ప్రశ్న ఎదురవుతూ ఉంది. అప్పుడు మీ యొక్క కువైట్ యజమాని ఫోన్ నెంబర్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత అధికారులు ఆయన్ను సంప్రదించినప్పుడు ఆ యొక్క కువైట్ యజమాని నుంచి ఎటువంటి స్పందన రాకపోతే ఆ యొక్క కువైటీని బ్లాక్ లిస్ట్ లో ఉంచి కువైట్ అధికారులను సంప్రదించి ఆ యొక్క కువైటీని బ్లాక్ లిస్ట్ లో ఉంచి ఆ తర్వాత ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ ద్వారా మనం చూసుకుంటే డబ్బులు అయితే ఇస్తారనమాట. ఆ తర్వాత మన యొక్క ప్రాసెస్ మొదలవుతూ ఉంది. అలాగే యొక్క ఐసీడబ్ల్యూఎఫ్ కు ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అలాగే స్క్రీన్ మీద మీకైతే ఒక ఫామ్ కనపడుతూ ఉంది చూడన్నా, ఆ ఫామ్ అయితే మీరు పూరించాల్సి ఉంటుందన్నమాట. మీకు స్క్రీన్ మీద ఫామ్ కనపడుతూ ఉంది చూడండి. ఫస్ట్ అయితే నేమ్ ఆఫ్ అప్లికెంట్ అని చెప్పేసి మనమైతే పేరు రాయాల్సి ఉంటుంది. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళ యొక్క పేరు రాయాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళ యొక్క పాస్పోర్ట్ నెంబరు, వాళ్ళ యొక్క సివిల్ ఐడి బతాకా నెంబరు, అలాగే వాళ్ళు కువైట్లో ఎక్కడ ఉంటారో వాళ్ళ యొక్క అడ్రస్సు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్సు, అలాగే వాళ్ళకు సంబంధించిన రిలేటివ్స్ కానీ లేకపోతే భార్య కానీ భర్త కానీ కువైట్లో ఉంటే వాళ్ళ యొక్క అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇండియాలో ఉన్న ఫోన్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీరు కువైట్కు ఏ తేదీన వచ్చారో ఆ తేదీన అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు కువైట్ యజమాని యొక్క డీటెయిల్స్, ఫోన్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే మీరు ఎక్కడ పని చేస్తూ ఉన్నారో మీరు పని చేసే చోటు అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ప్రొఫెషన్, అలాగే మీరు డ్రైవరా లేకపోతే కంపెనీలలో పనిచేస్తూ ఉన్నారా, ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారా, ఇంజనీరా, డాక్టర్ అని చెప్పేసి మీ యొక్క ప్రొఫెషన్ ఏదైతే ఉందో అది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క మంత్లీ శాలరీ, మీకు కువైట్లో ఎంత జీతం వస్తుందని చెప్పేసి ఆ యొక్క జీతాన్ని కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఐసీడబ్ల్యూఎఫ్ కోసం ఎందుకు దరఖాస్తు చేసుకున్నారని చెప్పేసి అది కూడా మీరు పూరించిన తర్వాత స్క్రీన్ మీద మీకైతే ఒక ఈమెయిల్ అయితే కనపడుతూ ఉంది. ఆ యొక్క ఈమెయిల్ కానీ పంపిస్తే కానీ ఇరవై నాలుగు గంటల్లో మీకు సమాధానం వస్తుంది. అలాగే ఒకవేళ మీకు ఈమెయిల్ మేము పెట్టుకోలేదంటే కానీ కువైట్లోని పాస్పోర్ట్ సేవా కేంద్రాలు, బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు కువైట్లోని జహరా కానీ అబ్బాసియా కానీ కొన్ని ప్రాంతాలలో ఉన్నాయన్నమాట. ఆ ప్రాంతాలలో ఉండే ఎంబసీ పాస్పోర్ట్ సేవా కేంద్రాలకు కానీ మీరు వెళ్తే కానీ అక్కడ ఉన్న అధికారులను కానీ లేకపోతే డైరెక్ట్ ఇండియన్ ఎంబసీకి వెళ్ళి అక్కడ ఉన్న అధికారులను కానీ మీరు అడిగితే కానీ ఐసీడబ్ల్యూఎఫ్ ఫామ్ అని అడిగితే కానీ వాళ్ళు ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత అక్కడ ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్సులో వేస్తే కానీ ఇరవై నాలుగు గంటల్లో మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్కు మెసేజ్ కానీ ఫోన్ రూపంలో అయితే కానీ మిమ్మల్ని తప్పకుండా అయితే సంప్రదిస్తారు. మీ యొక్క సమస్య అయితే తీరిపోతూ ఉంది. ముఖ్యంగా మధ్యలో మనం చూసుకుంటే కొంతమంది బ్రోకర్లు అయితే ఉన్నారన్నమాట. దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో ఇండియన్ ఎంబసీతో ఏమాత్రం సంబంధం లేని వారు కొంతమంది అయితే ఉన్నారన్నమాట. సంబంధం లేని వారు మేం చేపిస్తామని చెప్పేసి డబ్బులు తీసుకొని కువైట్లో ఉన్న మన భారతీయులను, ముఖ్యంగా మన తెలుగు వారిని అయితే మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, కువైట్లో మీకు ఏ సమస్య వచ్చినా సరే కానీ అది టికెట్ విషయం కావచ్చు, లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా ఆసుపత్రుల్లో ఉండి ఇబ్బందులు పడుతూ ఉన్నవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు అన్నమాట. I C W F Indian community welfare fund ద్వారా అయితే మనకు సహాయం అందుతూ ఉందన్నమాట. అలాగే ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్కు సహాయం డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉంటారు. అది ఎక్కడి నుంచో వసూలు చేయడం లేదు. స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో వేస్తాను చూడండి. ఒక అతనైతే వైట్ పాస్పోర్ట్కి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. అతని యొక్క వైట్ పాస్పోర్ట్లో వైట్ పాస్పోర్ట్ ధర వచ్చేసి నాలుగు దినార్ల సబామియా కంసిన్ అనమాట. కానీ ఐసిడబ్ల్యూఎఫ్ ఫండ్ అని చెప్పేసి సబామియా కంసిన్ అయితే వసూలు చేయడం జరిగింది. మీకు సైడ్ చూడండి, సబామియా కంసిన్ అయితే వసూలు చేయడం జరిగింది. మొత్తం ఐదున్నర దినార్ అయితే తీసుకోవడం జరిగింది. కువైట్లో మనం పాస్పోర్ట్ రెన్యువల్ కోసం పోయినా సరే కానీ, లేకపోతే ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేకపోతే పీసీ ఎనీ వన్ ఇండియన్ ఎంబసీలో జరిగే ప్రతి ఒక్క అప్లికేషన్కు మనం చూసుకుంటే సబామియా కంసిన్ అయితే వసూలు చేస్తూ ఉన్నారు. వీసాలు కావచ్చు, అగ్రిమెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అని చెప్పేసి ముందైతే రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై మధ్య అలా మనం చూసుకుంటే కానీ నూస్ దినార్ అయితే వసూలు చేసేవారు. ఈ మధ్య కాలంలో సబామియా కంసిన్ వసూలు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న భారతీయులకు ఏ కష్టం వచ్చినా మీరు ఏ బ్రోకర్ను సంప్రదించద్దండి, ఏ ఏజెంట్ను సంప్రదించద్దండి. నేరుగా ఇండియన్ ఎంబసీ లోపలికి వెళ్ళండి. ఇండియన్ ఎంబసీ లోపలికి వెళ్ళిన తర్వాత అధికారులను సంప్రదించి ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్, ఒకవేళ మీకు చెప్పడం రాకపోయినా తెలియడం రాకపోయినా ఈ వీడియో అయితే చూపియండి. ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అని చెప్పేసి ఒక ఫండ్ ఉంది కదా, మేము ఇబ్బందుల్లో ఉన్నాము, ఆ యొక్క ఫండ్ నుంచి మాకైతే ఖర్చు చేసి మమ్మల్ని ఇండియాకు పంపించండి, లేకపోతే మా వాళ్ళు జైళ్ళల్లో ఉన్నారు, మా వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు, వాళ్ళని ఇండియాకు పంపించాలి, లేకపోతే మా వాళ్ళు ఎవరైనా చనిపోయారని చెప్పేసి మీరు ఇండియన్ ఎంబసీని కానీ సంప్రదించి అడిగితే కానీ వాళ్ళు తప్పకుండా అయితే సహాయం చేస్తారు. ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అనేది మన డబ్బుతో నడుపుతూ ఉన్న ఫండ్ అన్నమాట. దీనికి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కువైట్లోని పది లక్షల మంది భారతీయులు ఇండియన్ ఎంబసీకి వివిధ రకాల సమస్యలతోనో, లేకపోతే పాస్పోర్ట్ల కోసమో, వీసాల కోసమో, అగ్రిమెంట్ల కోసమో, లైసెన్సుల కోసమో, మ్యారేజ్ సర్టిఫికెట్ కోసమో రకరకాలుగా వెళుతూ ఉంటారు. అప్పుడు వెళ్ళినప్పుడు సబామియా కంసిన్ అయితే వసూలు చేస్తూ ఉన్నారు. మన డబ్బు మన కోసమే ఖర్చు చేయబడాలి. కాబట్టి కువైట్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో ఎంతమందికి అయితే అంత వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే కువైట్లో ఉన్న భారతీయులందరికీ ఉపయోగపడుతూ ఉంది. అలాగే కువైట్ కానీ, సౌదీ అరేబియా కానీ, లేకపోతే యుఏఈ కానీ, ఒమన్ కానీ, గల్ఫ్ దేశాలు కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలో ఉన్న భారతీయులకు ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అనేది ఉందన్నమాట. అలాగే ఈ యొక్క ఫండ్ అనేది అన్ని దేశాల వారికి ఖర్చు చేస్తారన్నమాట. ఆయా ఎంబసీల ద్వారా అప్లికేషన్ పెట్టుకుంటే మాత్రమే మనం ఇండియన్ ఎంబసీకి వెళ్లకుండా మాకు ఇండియన్ ఎంబసీ ఏం సహాయం చేయలేదంటే చెల్లదన్నా. మనం వెళ్ళాలి, మనం భారతీయ పౌరులం, మన ఇండియన్ ఎంబసీకి వెళ్ళి మనం గట్టిగా అడిగితే కానీ అధికారులు సమాధానం చెప్తారన్నమాట. మేడం, సార్, ఇదో ఇలా I C W F Indian community welfare fund ఉంది, అందు నుంచి మాకు సాయం చేయండి, మా వాళ్ళు పలానా చోట హాస్పిటల్లో ఉన్నారు, లేకపోతే మా వాళ్ళు ఈ మధ్యనే కాలం చెల్లారు, పలానా హాస్పిటల్లో వాళ్ళు ఉన్నారు, ఆ యొక్క మృతదేహాన్ని ఇండియాకు పంపించాలంటే కానీ ఇండియన్ ఎంబసీ తప్పకుండా స్పందిస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.